Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నాకు గవ్వలు చేయమని ఆర్డర్ వచ్చింది 2 kgs. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప యూఎస్లో ఉంటుంది, తన దగ్గరికి మా ఫ్రెండ్ వెళ్తుందంట 24thకో 25thకో. అయితే తను 2 kgs గవ్వలు, 2 kgs కారపూస, 2 kgs చెక్కలు అండ్ 2 kgs కారం బూందీ అడిగిందనమాట. సో నేనైతే ఈరోజు గవ్వలు స్టార్ట్ చేస్తున్నాను. సో గవ్వల కోసం 2 kgs మైదా పిండి తీసుకున్నా, కొంచెం ఇందులో వేసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం కేజీన్నర మైదా పిండి తీసుకున్నాను అండ్ హాఫ్ కేజీ దాకా రవ్వ కలిపాను, బొంబాయి రవ్వ. అండ్ ఇది అది కొంచెం కలిపి కొంచెం బటర్ వేసి సాల్ట్ వేసి కలిపి కొంచెం విడిగా తీసుకున్నాను అనమాట పిండి కలపడానికి. అండ్ మా మరదలేమో బెల్లం నలగొడుతుంది బెల్లం గవ్వలు చేయడానికి. సో 2 kgs బెల్లం అయితే తీసుకున్నాను నేను, బెల్లం నలగొడుతుంది. సో ఇప్పుడు మేము పిండి కలుపుతున్నాం అనమాట. కొంచెం ఇందులోకి తీసుకొని నేను ఫస్ట్ కలుపుతున్నాను. కలిపిన తర్వాత గవ్వలు చేసి, గవ్వలు మనం ఇలా ప్రెస్ చేసేది ఉంటుంది. సో దాని మీద గవ్వలు ప్రెస్ చేస్తాము. మా అమ్మ మా శ్రీతజ ఏమో మా మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట పొద్దున. ఇంక ఇప్పుడు వాళ్ళు రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు 8:30 అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తే మాకు 10:30 అవుతుంది ఈజీగా. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నాను.
సో మనం ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని పిండి కొంచెం కొంచెం పిండి తీసుకొని కలుపుకుంటే ఈజీ అవుతుంది అనమాట కలపడం. అదంతా మొత్తం ఒక్కసారే కలపాలంటే మనకి కలపలేము. సో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని జోరు కాకుండా స్మూత్గా అయ్యేలాగా కలుపుకోవాలి. రవ్వ కూడా వేసాం కదా ఇందులో. రవ్వ ఎందుకు వేస్తామంటే క్రిస్పీనెస్ కోసం. బటర్ కూడా మంచిగా కలర్ రావడానికి, మంచిగా క్రిస్పీనెస్ రావడానికి బటర్ కూడా వేస్తాము. అచ్చం మైదా అయితే సాగుతుందన్నమాట. సాగకుండా ఉండడానికి రవ్వ కూడా కొంచెం మనం మిక్స్ చేస్తాం. ఇందులో సోడా ఉప్పు అస్సలు వేయకూడదు, సోడా ఉప్పు వేయకండి. చూడండి, మంచిగా స్మూత్గా కలుపుకోవాలన్నమాట ఇలా మెదుపుకొని. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట గవ్వలు అనేది. కానీ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే మాత్రం ఫాస్ట్గా అయిపోతుంది. ఒక్కళ్ళే చేయాలంటే మాత్రం చాలా టైం పడుతుంది, చాలా రిస్క్. ఇంక ఈరోజు మా మరదలు ఉందని చెప్పి నేను ఈరోజే పెట్టేసుకున్నాను. రేపు వాళ్ళు ఊరెళ్ళిపోతారు అమ్మ వాళ్ళు. సో మిగతావంటే నేను ఒక్కదాన్ని చేసేసుకుంటా, చెక్కలైనా చేసుకుంటా, కారపూస బూందీ అయినా చేసుకుంటా, కానీ గవ్వలు కూడా చేసుకుంటా. కానీ కొంచెం ఎవరన్నా హెల్ప్ ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుందని వీళ్ళ హెల్ప్ తీసుకుంటున్నాను అనమాట. సో చూడండి, ఇలా ఇంకొంచెం వాటర్ పడతాయి. ఆ తర్వాత మనం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా మెదుపుకుంటూ చక్కగా జోరు కాకుండా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఇవి కలపడం కూడా అందరికీ రాదండి. వామ్మో మా వల్ల కాదు మా వల్ల కాదంటారు, కానీ చక్కగా మంచిగా మెదుపుకుంటూ ఇలా కలిపితే చాలా చక్కగా వస్తాయి గవ్వలు. పాపం మా అమ్మ కూడా చాలా రోజుల నుంచి అడుగుతుంది, కానీ చూడాలి ఇందులో మీకు కొంచెం 2 కేజీలు కాకుండా ఇంకా కొంచెం ఉంటే అమ్మకి ఇచ్చి పంపించేస్తాను నేను. పాపం మా అమ్మ చాలా రోజుల నుంచి అడుగుతుంది, చేయడానికి అవ్వట్లేదు. చూడండి ఇలా. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒక రౌండ్ పిండి తడపడం అయిపోయింది. దీన్ని తీసి కొంచెం ఇట్లా మెదిపి కొంచెం సాఫ్ట్గా చేసి వేరే ప్లేట్లో పెట్టేసుకొని ఇంకొంచెం పిండేసి కలిపేసుకుంటాను. ఓకేనా? తర్వాత బాల్స్ చేసేటప్పుడు చూపిస్తా. సో ఇదండి పిండి కలిపాను. సో చూడండి ఎంత చక్కగా అయిందో పిండి. దీన్ని మనం ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి, ఏదన్నా మూత కప్పేసుకోవాలన్నమాట తర్వాత. ఓకే, ఇది పిండి ఈ ప్లేట్లో నేను పెట్టేస్తున్నా. మళ్ళీ ఇంకొంచెం పిండి వేసుకుంటాను. అంటే ఆల్రెడీ అందులో నేను ఉప్పు, బటరు, రవ్వ అన్నీ వేసి కలిపేశాను. పిండి ముద్దలు చేసి పెట్టుకున్నాను. 2, 3 ఒకటి తీసుకున్నా. ఇవన్నీ ఇప్పుడు నేను ఇట్లా చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇలా తీసుకొని కొంచెం చిన్నవి చిన్న చిన్నవి తీసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలన్నమాట. మరీ పెద్ద బాల్స్ చేసుకుంటే పెద్ద గవ్వలు అవుతాయి, కానీ ఇలా కొంచెం పిండి చిన్న చిన్న తీసుకొని ఇట్లా బాల్స్ చేసుకోవాలి. మధ్యలో స్నాప్ తీస్తుండాలి ఇవి ఫోటోలో, ఇందాక నుంచి తీయలేదుగా.
సో ఇలా బాల్స్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే ముద్దుగా చిన్నగా మంచిగా వస్తాయి అన్నమాట. సో చిన్న చిన్న బాల్స్ ఇవే కొంచెం టైం ఎక్కువ పడతాయి. ఇవి గవ్వలు ప్రెస్ చేసుకోవడమే మనకి టైం ఎక్కువ తీసుకుంటాయి అన్నమాట. సో అందుకే నేను టక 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 చేసేస్తున్నా. కొంచెం కొంచెమే తీసుకోవాలి పిండి తీసుకోవడం. మళ్ళీ దీన్ని మంచిగా ఇట్లా ప్రెస్ చేసుకోవాలి స్మూత్గా అవ్వడానికి. ఇలా ఇలా అనుకొని మళ్ళీ ఇందులో కొంచెమే తీసుకొని ఇలా సన్నగా ప్రెస్ చేసుకోవాలన్నమాట ఇలా. సో దీంట్లో నుంచి చిన్న చిన్న ముక్కలు తీసుకొని ఇలా బాల్స్ చేసుకోవాలి. ఓకే, మొత్తం బాల్స్ అన్నీ అయ్యాక మళ్ళీ చూపిస్తా. చూడండి, ఇవి బాల్స్ నేను చేస్తున్నాను. ఇంకా చాలా పిండి ఉందన్నమాట, బోల్డ్ బాల్స్ అవుతాయి. సో గవ్వల చెక్క, దీనికి ఫస్ట్ మనం ఆయిల్ ఇట్లా రాసుకోవాలి. ఈ బాల్స్ ఒక్కొక్కటి దాని మీద నుంచి ఇలా ఇట్లా వేలుతోటని వేసేయాలన్నమాట. చూడండి, అలా వేయాలి. కొంచెం పల్చగా చేయొచ్చు. కింద కింద పెట్టుకోవాలి, కొంచెం కిందికి పెట్టుకుంటే నీకు ఈజీ అవుతుంది చేయడం. కిందికి కిందికి వెనక్కి, ఇక్కడ వెనక్కి ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకుంటే ముందుకు జరపడానికి నీకు వీలు ఉంటుంది. కొంచెం పల్చగా వస్తుంది, అట్లా స్పేస్ ఉంటుంది అనమాట అది మూవ్ అవ్వడానికి. సో ఇట్లా మనం గవ్వలు చేసుకోవాలి. సో అన్ని గవ్వలు అయిన తర్వాత నేను మీకు చూపిస్తా. గవ్వలు చేయాలంటే ఎందుకు ఇద్దరు ముగ్గురు కావాలన్నానంటే, ఒకళ్ళు ఇలా బాల్స్ చేస్తూ ఉంటారు, ఇలా ఒకళ్ళు గవ్వలు వేసేస్తూ ఉంటారు. అన్నీ అయిపోయే టైంకి ఆయిల్ పెట్టుకుంటే ఇంకొకళ్ళు వేయిస్తూ ఉంటారు అనమాట. ఇద్దరు ముగ్గురు ఉంటే ఇది చాలా ఈజీ అవుతుంది. ఒక్కళ్ళే బాల్స్ చేసుకొని ఒక్కళ్ళే గవ్వలు చేసుకొని ఒక్కళ్ళే చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇలా అయితే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి, ఇంకా తను చేస్తూ ఉంటే ఫాస్ట్ అయిపోతూ ఉంటుంది, గబగబ గబగబ నొక్కేస్తూ ఉంటుంది. దూరం దూరం వేయాలి, అతక్కపోతాయి గవ్వలు. అవి ఆరాలన్నమాట. పేపర్ మీద ఎందుకు వేస్తామంటే కొంచెం ఆరిపోతాయి, అప్పుడు ఈజీగా వేగుతాయి అన్నమాట. ఓకే, బాండి మీద ఆయిల్ పెట్టాను. గవ్వలైతే కొంచెం అయినాయి అనమాట. అవి తీసుకొస్తూ ఇక్కడ బాల్స్ చేసుకుంటూ తనకి ఇస్తానన్నమాట. సో చూడండి, గవ్వలైతే రెడీ అయినాయి. అక్కడ ఇవి ఆరినాయి అనమాట. ఇంకా మనం వేయించుకోవాలి. ఆయిల్ పెట్టొచ్చా కదా నేను. సో ఇవి మనం బాగా కాగినప్పుడు, బాగా మసులుతున్నప్పుడు వేయకూడదు, కొంచెం మరీ ఎక్కువ కాగనప్పుడే వేయాలన్నమాట. సో ఇవి సిమ్లోనే వేగాలి. మనం వేసిన ప్రతిసారి సిమ్లోనే వేగాలి. సిమ్లో కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం దాన్ని హైలో పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు నూనె కాగే వరకు నేనైతే కొంచెం బాల్స్ చేస్తూ ఉంటాను. నేనైతే మనకి సరిపడినంత కాగింది. సో నూనె అట్లా వేస్తే ఏంటంటే మనకి ఇట్లా బుడగలు వస్తూ ఉండాలి కొంచెం పిండి వేస్తే. ఇప్పుడు నేను ఇందులో గవ్వలేస్తున్నాను.
సో చూడండి, ఇలా వేగుతూ ఉండాలన్నమాట. ఇలా మనకి తక్కువ మంటలోనే వేగాలి ఇవి. సో ఇలా అయితేనే మంచిగా లోపల దాకా వేగుతాయి, క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. సో అన్ని వాయిలు కూడా మనం తగ్గించే వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. ఇవన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ప్రతి వాయ కూడా మనం సిమ్లో ఉండి వేసుకోవాలి. సిమ్లో ఉండి వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం హైలోకి మార్చుకుంటే ఏంటంటే లోపల దాకా మంచిగా వేగుతుందన్నమాట. లేకపోతే వేగదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, లోపలంతా గట్టిగా అయిపోతుంది. సో మనకు క్రిస్పీగా రావాలంటే మనం సిమ్లో ఉన్నప్పుడే మనం గవ్వలు అనేవి వేసుకోవాలి. సో చూడండి కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి కదా, చూసారా? ఇవి మనకి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. సో చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్ వచ్చేస్తున్నాయి చూసారా? ఇదిగో. సో ఇంకొంచెం కలర్ రావాలన్నమాట. మంచి కలర్ వచ్చేసాయి ఇవి, చాలా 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 మంచి కలర్ ఇలా రావాలన్నమాట. అన్నీ కూడా ఇలా రావాలి. చూడండి గవ్వలు చక్కగా క్రిస్పీగా వేగుతాయి ఇవి. మనం ఆయిల్ అంతా ఇలా తీసేసుకొని జల్లి గిన్నెకి మనం వేసేసుకోవడమే. ఇలా చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. గవ్వలు ఇలా ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. స్టవ్ నేను సిమ్లో పెట్టి వేసాను. చూడండి ఇవి నిదానంగా వేగాలన్నమాట. కొంచెం ఫాస్ట్గా వేగుతాయి, తర్వాత నిదానంగా వేగాలి. సో సిమ్లో ఇలా కొంచెం వేగిన తర్వాత మనం హైలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను హైలోకి మార్చాను. ఇప్పుడు కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. నేను గవ్వలు చేస్తున్నా. మా మరదలు మా అమ్మకి మజ్జిగ కల్పిస్తుంది. మా అల్లుడు తీసుకెళ్ళి ఇస్తున్నాడు మా అమ్మకి. వీళ్ళు ఇవాళ అలసిపోయి వచ్చారు, మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అలసిపోయి వచ్చారనమాట. సో మా అమ్మ పడుకుంది, అగో వాళ్ళ బామ్మకి ఇచ్చాడు మజ్జిగ. అగో మజ్జిగ తాగుతుంది. మనవాడు తెచ్చిచ్చాడు. మనవాడిని ఒక్క అరుపర్వంగానే ఈమెకి ఎంత పౌరుషం వచ్చిందో. మా కన్నే మా చిట్టే మా బుజ్జే అనుకుంటూ దగ్గర తీసుకుంది. అగో వాడు అన్ని గెలుకుతుంటాడు, తిట్లు తింటాడు. మా మరదలు ఇప్పుడు నా కోసం కూడా మజ్జిగ కలుపుతుంది. పాపం ఇవాళ ఆమె నిద్రపోనీయకుండా గవ్వలు చేస్తున్నాం. ఇగో లాస్ట్ ఇంకొక 2 వాయలు ఉంది గవ్వలు, ఇంకా పాకం పట్టాలి.
ఇవాళ 12 దాకా మా మరదల్ని పడుకొని ఇచ్చే పనే లేదు. ఆర్డర్ వచ్చింది, మరి ఏం చేయను? 3 రోజుల్లో 4 రకాలు 2-2 కేజీలు చేయాలంటే మరి ఇక నాకు తప్పట్లేదు. ఇవాళ ఒక్కరోజేలే మా మరదలు హెల్ప్, కానీ ఇంకా రేపైనా ఖమ్మం వెళ్ళిపోతుంది. చూడండి ఎలా ఉన్నాను అలసిపోయి. మా మరదలు చూడండి, అగో మా చిన్నోడు చూడండి. ఇప్పుడు పాకం పట్టాలి. ఇంకా 2 వాయలు గవ్వలు ఉన్నాయి, అవి వేయించాలి, పాకం పట్టాలి, పాకం పట్టి ఇందులో పొయ్యాలి, మా మరదలు దాన్ని కలపాలి. ఎంత పని ఉంది ఇప్పుడు అను.
టైం ఎంత అయింది? ఎంత అవుతుంది వదినే?
టైం ఇప్పుడు 11:15 అయింది.
ఎన్నింటికి స్టార్ట్ చేసినావు?
8:30.
స్టార్ట్.
8:30 కాదు, పావుదొక్కు 9 అయింది. 9 అవుతుంది అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు.
2 గంటల 3 గంటలు 3 2 గంటలు 2.5 గంటలు.
2.5 గంటలు. 11:15 అయింది ఇప్పుడు. ఇంకా 12 అవుతుంది అయిపోయే వరకు. 2 వాయిలు అయ్యి పాకం బట్టి పోసే వరకు 12 అయింది. ఇక దాన్ని ఆరబెట్టి మేము పడుకోవాలన్నమాట. ఇక తప్పట్లేదు, ఇవాళ ఒక్కరోజు మా మరదల్ని ఇబ్బంది పెట్టకైతే తప్పట్లేదు. ఇంకా ఆమె తిట్టుకున్నా సరే నేనేం చేయలేను.
అవును, నేను తిట్టుకుంటా, మీకు తెలియదా?
బాగా తిట్టుకుంటుంది నన్ను, ఈ బండ మొక్కలు దానికి ఏ పని లేదు, నాతో నీ పనులన్నీ చేపిస్తుందని.
ఆ, ఆ, ఆహా, ఇంకా.
ఏం లేదు గైస్, నాకు చాలా హెల్ప్ చేస్తుంది మా మరదలు. హెల్ప్ చేస్తుంది అంటే అసలు ఎంత పని ఉన్నా సరే చేద్దామని ఓపిక పడుతుంది. ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఏమొద్దు, ఏం బాగాలేను.
అది నేనేమో అందంగా ఉన్నా మరి ఇక్కడ. ఈడ చూస్తున్నాడు, ఈడో పెద్ద ఘనకార్యం చేసి తిట్లు తిన్నాడు ఇందాక. నాతో మాట్లాడట్లే మా అల్లుడు మాత్రం, నేను తిట్టానని చెప్పి. వాళ్ళ కోసమే కదా తిట్టేది నేను. మా అల్లుడు కూడా నా కోసం హెల్ప్ చేస్తున్నాడు. యాలక్కాయలు చూడండి ఎంత చక్కగా దంచుతున్నాడు. ఏదిరా గుండుగాడ? మా గుండుగాడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. నా మీద కోపం పోయిందంట మా గుండుగాడికి. చూడండి ఎంత చక్కగా దంచుతున్నాడో, సూపర్.
టైమర్ పెట్టుకొని.
టైమర్ పెట్టుకొని మరి ఈ టైం లోపల దంచాలని. నూరు అట్లా రౌండ్ రౌండ్గా తిప్పు. సో ఇది లాస్ట్ వాయ్ అన్నమాట. 11:30 అవుతుంది ఇప్పుడు టైము. బెల్లం పాకం అయితే పడుతున్నాను. బెల్లం వేసి కొన్ని వాటర్ వేసాను, బెల్లం పాకం అవుతుంది. సో కేజీన్నర పిండికి సుమారు కేజీన్నర కొంచెం తక్కువ బెల్లం పడుతుంది. సో బెల్లం అయితే పెట్టాను నేను, పాకం అవుతుంది. ఇవి లాస్ట్ వాయ వేగుతున్నాయి అన్నమాట. ఇవి కూడా అందులో వేసాక బెల్లం పాకం వచ్చాక అందులో పోసేస్తాను. సో బెల్లం అయితే గవ్వలైతే అయిపోయినాయండి ఇవి. ఇంకా పాకం అవుతుంది, పాకం ఉడకాలి. ఇది కొంచెం కరగాలి, కరిగితే మనం వడబోసుకోవాలి. వడబోసుకున్నాక అప్పుడు పాకం పట్టుకోవాలి. సో ఇది కరుగుతుంది.
బెల్లం కరుగుతుంది, పాకం రావాలి. మనకి గవ్వలు వేయించడం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే 11:30 దాటింది, చెప్పాగా 12 అవుతుందని. సో ఇవి పాకం పట్టక ముందు గవ్వలు.
జస్ట్ ఇట్లా తీసుకొని ఇట్లా వెళ్తా వంటింట్లోకి అంతే.
చూడండి మా సిద్ధుగాడు ఇంకా పనిచేస్తుంది. అత్తయ్య పడుకున్నాడు, సిద్ధుగాడు పనిచేస్తుంది, టైం పడుతుంది. మనకి ఉండపాకం రావాలన్నమాట. మనం పల్లీ పట్టీకి ఎట్లా తీస్తాము, రాయిలా కాకుండా అలానే మెత్త మెత్త కాకుండా కొంచెం గట్టి పాకం రావాలి. అలా వస్తేనే బెల్లంకి మంచిగా పాకం పడుతుంది అనమాట. అట్లా కాకుండా ముందే తీసామంటే ఇంకా అది సాగుతూ ఉంటుంది అనమాట. సో మంచిగా బెల్లం గవ్వలకి మొత్తం పట్టాలంటే మనకి ఉండపాకమే రావాలన్నమాట. సో ఇగో పాకం ఉడుకుతుంది. నేను ఇక్కడ ప్లేట్లో వాటర్ పోసి పెట్టుకున్నాను. ఈ వాటర్లో నేను పాకం వచ్చింది లేనిది చూస్తాను అనమాట. బెల్లం కరిగిన వెంటనే మనం వడపోసుకోవాలన్నమాట. ఇంత ఇంత లావు లావు రాళ్ళు వచ్చాయి మా బెల్లంలో అయితే, మీకు చూపించాల్సింది మర్చిపోయా నేను. బెల్లం కరిగిన వెంటనే ఫస్ట్ మనం వడపోసుకోవాలి. ఇసుక, మట్టి, రాళ్ళు లాంటివి ఉంటాయి అందులో, కాబట్టి ఖచ్చితంగా మనం వడపోసుకోవాలి. సో చూడండి బెల్లం పాకం అయితే అవుతుంది, ఉడుకుతుంది. చాలా ఉడికి దగ్గరికి రావాలి, దగ్గరికి వస్తేనే పాకం వస్తుంది అనమాట. పాకం తొందరగానే వచ్చేస్తుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ లాస్ట్ ఘట్టమే కొంచెం అతి కష్టమైన ఘట్టం. పాకం నేను పోస్తుంటే మా మరదలు కలపాలన్నమాట. అది ఎందుకంటే పోసిన తర్వాత ఇంకా వెంటనే కలిపేసేయాలి, అప్పుడే ప్రతి ఒక్క గవ్వకు పడుతుంది. లేదంటే కొంచెం లేట్ చేసామంటే ఇక గట్టి పడిపోతుంది, గవ్వలకి కంప్లీట్గా అంటుకోదన్నమాట. సో ఈ లాస్ట్ ఘట్టమే చాలా కష్టమైన ఘట్టం,
ప్రీషియస్ అండ్ ఇంపార్టెంట్.
అప్పుడు నా బిడ్డ వచ్చి వీడియో తీస్తుంది. అల్లుడు చూడండి ఎంత బాగా ఇలాచి పొడి దంచాడో. దీన్ని నేను ఇప్పుడు ఈ పాకంలో వేస్తాను అన్నమాట. పాకంలో వేస్తున్నా దీన్ని మొత్తం నేను వేసి కలిపేసా. అది ఇలాచీ విత్ బెల్లం పాకం స్మెల్ ఉంటుందండి, ఫ్లేవర్ అసలు వీధి చివరి ఉన్నా కూడా వస్తుంది ఆ స్మెల్, భలే ఉంటుంది బెల్లం పాకంలో ఇలాచీ పొడి వేస్తే. సో ఇంకా కొంచెం చిక్కబడాలి, ఇంకా కొంచెం చిక్కబడితే అప్పుడు మనం పాకం అయిందో లేదో చూద్దాం. సో ఇందులో పాకం దించే ముందు మనం కొంచెం నెయ్యి వేసుకోవాలన్నమాట.
నెయ్యి దేనికి?
నెయ్యి దేనికంటే కమ్మనైన ఫ్లేవర్ కోసం, అండ్ వీటన్నిటికీ కూడా కరెక్ట్గా పొడి పొడిగా మనకి గవ్వలన్నీ కూడా పాకం పట్టేసిన తర్వాత పొడి పొడిగా రావడానికి కొంచెం నెయ్యి వేయాలన్నమాట. అండ్ మంచి స్మెల్ కోసం, ఫ్లేవర్ కోసం వేయాలి.
ఓకే.
నాకైతే చూడండి ఎంత నిద్ర వస్తుందో, కళ్ళు ఇట్లా మూతలు పడుతున్నాయి నాకు.
నిన్నంతా వ్రతం చేసుకొని చాలా అలసిపోయి ఉన్నాము. వంటలు చేసి 30 మెంబర్స్కి వంట చేశాను నేను. వంట చేసి అంతా అలసిపోయి ఉన్నాను, అస్సలు చేతగా ఉండలేదు. కళ్ళు ఇట్లా మూతలు పడుతున్నాయి నాకైతే.
జాగ్రత్త, గంట పట్టుకొని ఉన్నారు.
ఏం కాదు, నాకు అలవాటే అలవాటే ఫ్రెండ్స్ నాకు. కానీ ఈ స్టేజ్లో పాకం చేతి మీద పడింది అనుకోండి, పాకంతో సహా తోలు కూడా వచ్చేస్తుంది.
తాటు కూడా వస్తుంది.
సో చూడండి, ఇంకా కొంచెం చిక్కపడాలి. ఇలా పడకూడదు, చాలా టైట్గా పడుతుంది చూసారా పాకం అనేది. అప్పుడు మనం పాకం టెస్ట్ చేసుకోవాలి. జస్ట్ ఇంకొక 5 మినిట్స్ అయితే పాకం అయిపోతుంది. బెల్లం మాత్రం చాలా బాగుంది. అసలు పాకం చూడండి ఎంత తేటగా వచ్చిందో,
ఒకవేళ పాకం వచ్చాక కూడా కొద్దిసేపు పొయ్యి మీద ఉంచితే ఏమవుతుంది?
గట్టిగా అయిపోద్ది.
అంటే ముదురు పాకం. ముదురు పాకం వస్తే
గవ్వలకి పాకం అంటుకోదు, అంటుకోదు పాకం.
ఇది గమనించవలసిన.
లేత పాకం అయితేనేమో సాగుతుంది, ముదురు పాకం అయితేనేమో అంటుకోదు. సో నేను ఒకసారి ఇందులో టెస్ట్ చేస్తున్నా.
చూసారా,
ఇంకా చాలా రావాలండి పాకం, రాలేదు.
మిక్స్ అయిపోయింది.
ఇగో ఇంకా రావాలి, ఇంకా చాలా రావాలి.
వాటర్లో వేసి ఎట్లా తెలుసుకుంటారు?
అది వాటర్లో వేస్తే పాకం వస్తే ముద్ద ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది. ఇట్లా తీస్తే చేతికి ముద్ద వస్తుంది అనమాట. సో ఇది ఇంకా రాలేదు, తీగ తీగలాగా సాగుతుంది కాబట్టి ఇంకా రాలేదు. నాకు ఇంకా ట్రై చేద్దాం ఎంతవరకు వచ్చిందో. ఇట్లా మనం ట్రై చేస్తూనే ఉండాలన్నమాట.
ఇంకా లూజ్గానే ఉంది.
ఇంకా కొంచెం, ఇంకొక 5, ఇగో దగ్గరకు వచ్చేసి ఇప్పుడు పాకం నిలబడుతుంది చూసారా. ఇగో వచ్చిందా? ఇందాక వేయగానే ఇట్లా విచ్చుకుపోయింది, ఇప్పుడు ఇది దగ్గరకు వచ్చింది. సో ఇది కాదు, ఇంకొక 5 మినిట్స్ ఉంచితే మనకు కావాల్సిన పాకం మనకి వచ్చేస్తుంది. ఓకే,
ఒళ్ళంతా కళ్ళై అన్నీ కళ్ళు చేసుకొని పాకాన్నే చూస్తుండాలి.
లాస్ట్లో చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది పాకం. ఇంకొక నిమిషం చూడండి, చూసారా? ఇది ఇంకా కొంచెం జారుతుంది కదా, ఇలా జారకుండా గట్టిగా చేతిలో నిలబడాలన్నమాట. ఇంకొక నిమిషం మనం పాకం పట్టామంటే అయిపోతుంది.
అంటుకుపోకుండా వస్తుంటుంది అనమాట ఇట్లా. అది కూడా మనకి ఒక గుర్తు పెట్టుకోవచ్చు, కానీ అది కష్టం. మనకి చేతికి ఎప్పుడైతే ముద్ద కరెక్ట్గా వస్తుందో అది కరెక్ట్ పాకం అవుతుంది. పాకం వచ్చేసాక మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి.
అంటే ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటే ఒక ఎత్తు. గవ్వలు చేయడం ఎట్లా వచ్చినా సరే పాకం చేయడం వచ్చింది అంటే నీకు వచ్చేసినట్టే. కదలట్లే.
ఇదిగోండి వచ్చేసింది చూసారా?
ఎస్.
ఇదిగోండి ముద్ద పాకం వచ్చేసింది చూసారా? ఇప్పుడు మనం నెయ్యి వేసుకొని దీన్ని ఇగో ముద్ద పాకం దీన్ని దింపేసుకోవాలి.
నెయ్యి ఇంత వేసుకోవాలని కొలత ఏమైనా ఉంటుందా?
ఏముండదు, జస్ట్ టేస్ట్ కోసం. సో ఇప్పుడు నేను ఇది బంద్ చేస్తున్నాను. శ్రీత వచ్చిందంటే చాలు.
ఇక్కడ ఏం చేస్తాను తెలుసా? ఇది ఏం చేస్తున్నావే?
ఇది ముదురుతుంది, ఇది బంద్ చేస్తుంది.
అగో
బెల్లం పాకం ఇట్లా వచ్చింది, ఆమెకు తినడం ఇష్టం అనమాట. ఇగో చూడండి, ఇంకొంచెమే ఇంకొంచెం వేయట.
జనాలు క్యారమెల్ క్యారమెల్ అంటే ఏందో కాదు, ఇదే అది.
తెలియదు పాపం మా వాళ్ళకి.
దగ్గర పాకం అందులో వేస్తాను.
కళ్ళు తెరిపించింది.
మా అమ్మ నాకు అది క్యారమెల్ తీసి పెడతా ఉంటుంది, నేను తింటా ఉంటా, మొత్తం గిన్నె ఖాళీ అవుతుంది.
పోసేనా?
పోసేయండి, అంటేసినట్టుంది.
ఆరిపోతాయి. సో చూడండి గవ్వలు ఇట్లా మనం కలిపి చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా తీగలు వస్తున్నాయి అనుకోకండి, ఆరిపోయిన తర్వాత మనకి విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ మనం గాలికి పెట్టేసుకోవాలి దీన్ని. సో మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
మా మరదలు కలుపుతుంది.
మనం కలపడంలో ఎక్స్పర్ట్.
సో ఇవి బెల్లం గవ్వలు. ఇట్లా పరిచేసే ఆరిపోతుంది.
ఏదన్నా బేషన్ లాంటిది
ఒకటి మనం విడివిడిగా వేసుకుందాం, ఇందులో కొంచెం వేరే దాంట్లో కొంచెం వేసుకుందాం, తొందరగా చల్లారిపోతాయి. సో ఇంకో గిన్నెలోకి మనం కొంచెం తీసి వేసుకుంటాం అన్నమాట,
తొందరగా ఆరటానికి.
తొందరగా ఆరడానికి.
అతుక్కుపోతుంది గాయస్, చల్లారిపోతుందిగా.
ఇక అతుక్కపోతుందంటే ఇక అవి చల్లారుతున్నట్టే అన్నమాట. సో ఇంకో దాంట్లో కొంచెం ఈజీగా చల్లారడానికి అనమాట.
పల్చగా పెట్టుకోవాలా?
అలా ఏం అక్కర్లే, గాలికి పొద్దుటికల్లా ఆరిపోతుంది, మనం విడదీసుకోవడమే.
ఎంత టైం పడుతుంది ఆరడానికి?
ఓ గంట పడుతుంది అంతే, గంట కూడా పట్టదు. కలుపుతుంటేనే ఆరిపోతుంది చూసావా?
అవును, ఆరిపోతుంది.
అట్లా ఉంచేసే, రెండు గట్టు మీద పెట్టేసే, లేకపోతే డైనింగ్ టేబుల్ మీద పెట్టేసే హాల్లో. సో చూసారా బెల్లం గవ్వలు, నేను చేసిన బెల్లం గవ్వలు. టేస్ట్ చూడు ఎలా ఉందో చెప్పు. దేవుడికి పెట్టిరాపు ఫస్ట్, సారీ. ఒక రెండు ఇట్లా చిన్న ప్లేట్లో పెట్టుకొని వెళ్ళి ఆరిపోతున్నాయి చూసారా? వేడిగుందా అవే?
గోరువెచ్చగుంది.
ఓ ఎంత షైనింగ్తో ఎంత బాగున్నాయి చూడండి, అసలు మెరుస్తున్నాయి గవ్వలు. సో ఇప్పుడు మా మరదలు తింటుంది.
ఫుడ్ డైమండ్స్
ఒక్కటి నోట్లో పెట్టుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పు నాకు ఫస్ట్.
నేను ఒక్కటి అనుకుంటే చూసారా ఎన్ని వచ్చినాయో? కాదు, నేను ఒక్కటే తింటా ఫస్ట్. ఇది ఇంకా ఆరలేదు, ఆరితే ఇలా అతుక్కోదు.
అగో క్రిస్పీగా ఉంది,
స్వీట్ స్వీట్ ఉంది, క్రిస్పీ క్రిస్పీ ఉంది. రేపు ఆరాక కూడా ఇలానే ఉంటుందా?
మళ్ళీ ఉంటాయి, మెత్తగా అవ్వవు ఇవి, ఆరాక క్రిస్పీగా ఉంటాయి.
అవునా?
మా మరదలు అయితే పండగ చేసుకుంటుంది, అతుక్కోట్లే కదా, ఆరిపోయినాయి. సో రేపు మార్నింగ్ ఇవన్నీ విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. డైనింగ్ టేబుల్ మీద పెట్టేసాయి. ఇలా ఆర్డర్ మీద నేను చేసిన బెల్లం గవ్వలు చూడండి ఎంత షైనింగ్ ఎలా ఉన్నాయో. ఇవి మార్నింగ్ కల్లా ఆరిపోతాయి, మనం విడదీసుకోవాలి బెల్లం గవ్వలు.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీకు ఎవరికైతే షేర్ చేయాలనుకుంటున్నారో అందరికీ షేర్ చేసేసి, ముఖ్యంగా ఇంట్లో ఉన్న మదర్స్కి షేర్ చేసేసి ఇంట్లో అర్జెంటుగా చేయించుకోండి రెసిపీ.
తోటి మళ్ళీ వస్తాను. నేను వ్రతం చేసుకున్న వీడియోస్ ఇంకా పెట్టలేదు, అవి కూడా ఎడిట్ చేసి పెట్టేస్తాను. ప్రస్తుతం అయితే గవ్వల వీడియో పెడుతున్నాను, చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ని టచ్ చేయండి. Thank you so much.